రాష్ట్రంలో ఏనుగుల దాడి, ఏనుగుల బీభత్సం రోజు రోజుకు ఎక్కువ అవుతూ ఉంది. గత నెల అంటే జనవరి పద్దెనిమిదవ తారీఖున తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం కందులవారిపల్లి ఉప సర్పంచ్, టీడీపీ మండల నాయకుడు రమేష్ చౌదరి గారిని ఏనుగులు కాళ్ళతో తొక్కి చంపాయి. నిన్న కూడా విజయనగరం జిల్లా గరుగుబిల్లి మండలంలో పంట పొలాలను ధ్వంసం చేశాయి ఏనుగులు. అడవిలో ఆహారం దొరక్క ఈ ఏనుగుల గుంపు సమీపము అడవికి సమీపంలో ఉండే గ్రామాల మీద, పంట పొలాల మీద పడుతున్నాయి. పంట పొలాలను తినేది కొంత, తొక్కి నాశనం చేసేది కొంత. మనుషులు ఎదురుపడితే మనుషులను తొక్కి చంపుతూ ఉన్నాయి. ప్రత్యేకించి ఇది చిత్తూరు జిల్లాలో మరీ ఎక్కువగా ఉంది ఈ ఏనుగుల దాడి. ప్రత్యేకించి ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహించే కుప్పం నియోజకవర్గంలో ఎక్కువగా ఉంది. ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలు పలమనేరు, పుంగనూరు, చంద్రగిరి ఈ ప్రాంతాల్లో ఏనుగుల దాడులు తరచుగా సంభవిస్తున్నాయి. రెండు వేల పదకొండు నుంచి ఇప్పటి వరకు ఏనుగుల దాడిలో ఇరవై రెండు మంది చనిపోయినారు, అనేక మంది గాయపడ్డారు. రెండు వందల ముప్పై మూడు ఎకరాల పంట నష్టమైంది. ప్రజలు కుంటి కంటి మీద కునుకు లేకుండా ఉన్నారు, ఎప్పుడు ఏనుగులు వస్తాయో ఏం చేస్తాయోని. దీనికి శాశ్వత పరిష్కారం కనుగొనాలి. ఇటీవల పవన్ కళ్యాణ్ గారు కర్ణాటకకు పోయి ఈ ఏనుగుల దాడి నుండి కాపాడేదానికోసమని కుంకీలు కుంకీ ఏనుగులు తీసుకొచ్చాడు అక్కడ నుండి. మరి అవి ఏమైనాయో ఎక్కడున్నాయో అర్థం కావడం లేదు. ఓవైపేమో ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర చేస్తా అంటున్నారు, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, ఆనంద ఆంధ్రప్రదేశ్, సంపద ఆంధ్రప్రదేశ్ సృష్టిస్తా అంటున్నారు. ఇక్కడ చూస్తే ఏనుగుల బీభత్సం వచ్చేసి భయంకరంగా ఉంది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏనుగుల దాడి నుండి, ఏనుగుల బీభత్సం నుండి ప్రజలను, పంట పొలాలను కాపాడడానికి శాశ్వత పరిష్కార మార్గాన్ని అన్వేషించాలని కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది. ఇక రెండవ అంశం కేంద్ర ప్రాయోజిత పథకాలు. మధ్యాహ్న భోజన పథకం, నేషనల్ హెల్త్ మిషన్, గ్రామీణ సడక్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, ఇవి ఇవి అలాంటివన్నీ కేంద్ర ప్రాయోజిత పథకాల కిందకు వస్తాయి. వీటి కింద అరవై అరవై శాతం నిధులు కేంద్రం ఇస్తుంది, నలభై శాతం నిధులు రాష్ట్రం భరించాలి.
కాబట్టి ఎంత ఉపయోగించుకుంటే అంత అవకాశాలు ఉంటాయి కేంద్రం నుండి నిధులు తెప్పించుకునే దానికోసం. కానీ దురదృష్టవశాత్తు కేంద్ర ప్రాయోజిత పథకాల కింద నిధులు తెచ్చుకోవడంలో చంద్రబాబు ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో జనవరి ముప్పై ఒకటి వరకు కేంద్ర ప్రభుత్వము కేంద్ర ప్రాయోజిత పథకాల కింద దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కలిసి రెండు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయల నిధులు విడుదల చేసింది. ఇందులో ఆంధ్రప్రదేశ్కి వచ్చింది ఎంత? కేవలం ఐదు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు. రిలీజ్ చేసిందేమో రెండు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు, ఆంధ్రప్రదేశ్కి వచ్చిందేమో ఐదు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు. మనకంటే జనాభా తక్కువ ఉన్నటువంటి తెలంగాణకేమో పన్నెండు వేల రెండు వందల ఎనభై రెండు కోట్లు, అస్సాంకేమో పద్నాలుగు వేల ఏడు వందల అరవై రెండు కోట్లు, దాదాపు మనతో సమానంగా జనాభా ఉన్నటువంటి కర్ణాటకకు పదకొండు వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్లు, ఒడిశాకు పదివేల రెండు వందల డెబ్బై రెండు కోట్లు, కేరళకు ఆరు వేల నాలుగు తొంభై రెండు కోట్లు రావడం జరిగింది కేంద్రం నుండి. ఎందుకు ఆంధ్రప్రదేశ్కి ఇంత తక్కువ వచ్చిందంటే కారణం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులకు సకాలంలో వినియోగ పత్రాలు పంపని కారణంగా సెకండ్ ఇన్స్టాల్మెంట్ నిధులు రావడం లేదు. ఇది ప్రధానమైన కారణం. మరొకవైపేమో బాబు ప్రభుత్వం స్పీడప్ డూయింగ్లో మేము వచ్చేసి అగ్రగామి ఉంటామని చెప్తున్నారు, మేము సంపద సృష్టి సృష్టిస్తామంటున్నారు. కాబట్టి ఎక్కడ సంపద సృష్టిస్తున్నారు, ఎక్కడ స్పీడ్ ఉంది మీ పరిపాలనలో? కాబట్టి ఇంకా మార్చి ముప్పై ఒకటి వరకు టైం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రాయోజిత పథకాల కింద వినియోగ పత్రాలు సమర్పించని ఆ శాఖ లేదని ఉంటే కనుక వెంటనే కేంద్ర ప్రభుత్వానికి వినియోగ పత్రాలు సమర్పించి మనకు రావాల్సినటువంటి న్యాయబద్ధంగా మనకు రావాల్సినటువంటి నిధులు తెప్పించుకోవాలని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తోంది.